ఒకప్పుడు డ్రోన్లు పెద్దగా ఆదరణ పొందలేదు. కాలం మారింది. ప్రస్తుతం సాంకేతికత పరుగులు పెడుతున్న వేళ అన్ని రంగాల్లో డ్రోన్ల వినియోగం పెరుగుతోంది. ఆకాశమే హద్దుగా వీటి సేవలు విస్తరిస్తున్నాయి. రక్షణ రంగం నుంచి వ్యవసాయ రంగం వరకు ఎక్కడ చూసినా డ్రోన్లు దర్శనమిస్తున్నాయి. విపత్తుల సమయంలో ఆహార సరఫరా, యుద్ధ భూమిలో దాడులు చేయడంలో ఇవి కీలక పాత్ర పోషిస్తున్నాయి. భవిష్యత్తులో డ్రోన్లు మరింత కీలక పాత్ర పోషించే అవకాశం ఉండటంతో వీటి తయారీపై దృష్టి సారించింది రాష్ట్ర ప్రభుత్వం. దేశంలో మొట్టమొదటి డ్రోన్ సిటీని కర్నూలు జిల్లా ఓర్వకల్లు ప్రాంతంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ నెల పదహారున ప్రధాని నరేంద్ర మోదీ దీని నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. మరి డ్రోన్ హబ్ ఎలా ఉండబోతోంది, దీని ప్రత్యేకతలేంటో తెలుసుకుందాం.
డ్రోన్లు అందుబాటులోకి వచ్చినా వీటి సేవలను సద్వినియోగం చేసుకోవటంలో రాష్ట్రం కాస్త వెనుకబడి ఉంది. అందువల్ల వీటి వినియోగాన్ని పెంచడమే కాదు, రాష్ట్రంలోనే సరికొత్త డ్రోన్లను అభివృద్ధి చేయడం, విడిభాగాల తయారీ, మరమ్మతులు చేయడంపై రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగా డ్రోన్ సిటీని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఇందుకోసం కర్నూలు జిల్లా ఓర్వకల్లును ఎంపిక చేసింది. ఈ డ్రోన్ సిటీ నిర్మాణానికి ఈ నెల పదహారున ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన చేయనున్నారు. దీని ద్వారా యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలను కల్పించడం సహా వివిధ రకాల సేవల్లో డ్రోన్లను పెద్ద ఎత్తున వినియోగించుకోవాలి అన్నది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. డ్రోన్ల తయారీ రంగం అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోందని గుర్తించింది ఏపీ ప్రభుత్వం. ఇందులో భాగంగా ఈ రంగంలో ఉన్న అవకాశాలను అందిపుచ్చుకుని దేశానికే తలమానికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. పలు ప్రపంచ దేశాలు డ్రోన్ తయారీ, పరిశోధన వంటి అంశాల్లో ముందున్న నేపథ్యంలో వాటితో పోటీ పడుతూ ఈ రంగంలో ఆంధ్రప్రదేశ్ను ముందుంచాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఇప్పటికే రూపొందించిన డ్రోన్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగుకు రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఓర్వకల్లులో డ్రోన్ సిటీని అభివృద్ధి చేసి వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించేలా కార్యాచరణ చేపట్టింది. పదిహేను వేల మందికి ప్రత్యక్షంగా, ఇరవై ఐదు వేల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించే విధంగా ఈ డ్రోన్ పాలసీ సిద్ధం చేశారు. వ్యవసాయ రంగం సహా ఇతర అంశాల్లోనూ డ్రోన్ వినియోగంపై చర్యలు చేపట్టనున్నారు.
ఫ్యూచర్లో డ్రోన్స్ నుంచి కొరియర్ సర్వీసు ఇట్లాంటివి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉందన్నమాట. ఆ ప్లానింగ్ జరుగుతూ ఉంది. మెయిన్గా డ్రోన్ సిటీ అనేది ఒకటి ఐడెంటిఫై చేస్తే మ్యానుఫ్యాక్చరర్స్ అంతా ఒక చోట ఉండేదనుకుంది. వాళ్ళకి ఒక సెంటర్ పెట్టినాం అనుకోండి డ్రోన్స్కి, ఇప్పుడు డ్రోన్స్ మ్యానుఫ్యాక్చర్ ప్రతి ఒక్కరికి ఒకే చోట అందరు వాడుకునేది ఉంటుంది. ఇది అందరు కలిపి ఒకే చోట ఉందనుకోండి, ప్రతి ఒక్కరు బిల్డ్ చేసే పని ఉండదు.
ఓర్వకల్లు డ్రోన్ సిటీలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చే సంస్థలకు మూలధన పెట్టుబడిపై ఐదు కోట్ల రూపాయలకు మించకుండా ఇరవై శాతం రాయితీ కల్పించే విధంగా పాలసీని రూపొందించారు. డ్రోన్ తయారీ, సేవల రంగంలో మూడు వేల కోట్ల రూపాయలకు పైగా రాబడి సాధించడమే లక్ష్యం. డ్రోన్ తయారీ సంస్థలకు విద్యుత్ వినియోగంలోనూ రాష్ట్ర ప్రభుత్వం రాయితీ కల్పించనుంది. యూనిట్ విద్యుత్ ధరలో ఒక రూపాయి రాయితీ రూపంలో ఏడాదికి లక్షకు మించకుండా రెండేళ్ల పాటు ప్రోత్సాహకం ఇస్తుంది. అంతేకాదు, వంద శాతం ఎస్జీఎస్టీతో పాటు భూ బదలాయింపులో స్టాంప్ డ్యూటీ పూర్తి మినహాయింపు సహా లీజు ధరల్లో యాభై శాతం రాయితీ కల్పించనున్నారు. రాష్ట్రంలో ఇరవై రిమోట్ పైలట్ ట్రైనింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి ఇరవై ఐదు వేల మందికి డ్రోన్ పైలట్లుగా శిక్షణ ఇవ్వనున్నారు. ఈ సంస్థల ద్వారా శిక్షణ పొందేవారికి నెలకు రెండు వేల రూపాయల ప్రోత్సాహకం ఇవ్వనున్నారు. డ్రోన్లపై పరిశోధనలు చేయనున్న విద్యా సంస్థలకు ఇరవై లక్షల రూపాయల రీసెర్చ్ గ్రాంట్ అందించనున్నారు. డ్రోన్ల ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజలకు మరింత చేరువ చేసేలా పాలసీని రూపొందించారు. ఇందుకోసం ప్రతి శాఖలో ప్రత్యేకంగా ఓ డ్రోన్ ఇన్నోవేషన్ అధికారిని నియమించనున్నారు.
మ్యాన్ పవర్ ట్రైనింగ్ ఇవ్వడం కానీ, లేకుంటే రిసోర్సెస్ కానీ, in terms of faculty as well as trained people, ఇవన్నిటి కూడా ఇప్పుడు Triple I T D M is ready to support. In fact, Triple I T D M కర్నూలులోనే కొన్ని స్టార్టప్ కంపెనీస్ డ్రోన్ టెక్నాలజీ ఉపయోగించి చాలా ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, డెవలప్ కూడా చేస్తున్నారు.
ఇక్కడ ట్రిపుల్ IT డిఎంలో మాకు డ్రోన్స్ ప్రిపేర్ చేయడానికి, డ్రోన్స్ హబ్ని నిర్మయ నిర్మించడానికి అందరికీ తోడ్పడుతుంది. ఇది ప్రారంభం అయిపోతే మాలాంటి యూత్ అందరికీ డ్రోన్స్ అప్లికేషన్స్ అండ్ డ్రోన్స్ మీద ఉండే అవగాహన ఇంక్రీజ్ అయిపోయి నెక్స్ట్ ఫ్యూచర్లో ఉన్న చాలా మటుకు డిఫికల్టీస్ని మేము సాల్వ్ చేసుకోగలుగుతాం త్రూ సింపుల్ టెక్నిక్స్.
ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కర్నూలు ట్రిపుల్ ఐటీలో డ్రోన్ విభాగాన్ని ఏర్పాటు చేసింది. కొన్నేళ్లుగా తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది విద్యార్థులకు డ్రోన్లపై అవగాహన కల్పించడం సహా వాటి తయారీ, మరమ్మతులు, ఆపరేషన్ తదితర అంశాలపై శిక్షణ ఇస్తోంది. అధ్యాపకులు, విద్యార్థులు అండర్ వాటర్ డ్రోన్లు, అగ్రి డ్రోన్లు, డ్రోన్ అంబులెన్స్లు రూపొందించారు. రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు ట్రిపుల్ IT ఆసక్తి చూపిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వంతో కలిసి కొన్ని ప్రాజెక్టులు చేస్తూ ఉండగా మరింత విస్తృతంగా కలిసి పనిచేసేందుకు ప్రతిపాదనలు పంపించారు కర్నూలు ట్రిపుల్ IT అధ్యాపకులు. అందులో డ్రోన్ హబ్ ఏ విధంగా ఉండాలి, ఎలా అభివృద్ధి చేయాలనే విషయాలు పేర్కొన్నారు.
ప్రతి డిస్టిక్లో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. ఆ ఇంజనీరింగ్ కాలేజ్లో ఆ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ట్రైన్ చేసి వారిని ఉత్తేజవంతులు చేసి డ్రోన్ టెక్నాలజీ మీద ట్రైన్ చేయాలని ఆలోచిస్తున్నాం. ప్రతి ఒక్కరికి జాబ్ ఇవ్వాలని, జాబ్ తెచ్చుకోవాలని ఆ జాబ్ క్రియేషన్గా మేము పెట్టుకున్నాం. ప్రతి బ్యాచ్కి దాదాపు ఆ యాభై మంది ట్రైన్ చేస్తూ, ఆ ట్రైన్ చేసిన వారికి ఆ యాభై మంది జాబ్ తెచ్చుకునేలాగా మేము ప్రపోజల్ పెట్టి ఉన్నాం సార్.
Drone city ఏర్పాటులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వంతో కలిసి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో కర్నూలు ట్రిపుల్ IT డ్రోన్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రతిపాదనలు పంపింది. మరోవైపు రాష్ట్రంలో ముప్పై ప్రతిభా కేంద్రాలను ఏర్పాటు చేసి ఇంజనీరింగ్ రెండవ సంవత్సరం పూర్తి చేసిన వారికి డ్రోన్ల వినియోగంపై శిక్షణ అందించనున్నారు. ఎంపిక చేసిన ఇంజనీరింగ్ కళాశాలల్లో డ్రోన్ టెక్నాలజీపై బీటెక్, ఎంటెక్ కోర్సులు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఇటీవల కర్నూలు ట్రిపుల్ IT ప్రాంగణంలో ఏర్పాటు చేసిన డ్రోన్ పోర్టును ఇస్రో చైర్మన్ డాక్టర్ నారాయణన్ ప్రారంభించారు. ట్రిపుల్ ఐటీడీఎంతో కలిసి పనిచేసేందుకు డ్రోన్ కార్పొరేషన్ అధికారులు పచ్చజెండా ఊపినట్లు అధికారులు చెబుతున్నారు.
ఓర్వకల్ అనేది ఇండస్ట్రియల్ నోడ్ ఈ హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో ఉంది. సో ఇక్కడ మనకి మెయిన్గా ఏంటంటే పంటలు పండే అవకాశం చాలా తక్కువ ఉంది, ఎందుకంటే రాక్ ఏరియా కాబట్టి అవకాశం తక్కువ ఉంది. అందువల్ల ఈ భారత ప్రభుత్వ సంస్థ కానివ్వండి, లేదంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వండి, ఈ ఇండస్ట్రీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది ఈ కారిడార్లో. సో దానివల్ల ఈ సంస్థలు రావటం వల్ల ఆల్రెడీ మనకి గ్రీన్కో ఉంది. సో అలాగా ఈ గవర్నమెంట్ సంస్థలు రావటం వల్ల ఎంప్లాయబిలిటీ కూడా పెరుగుతుంది. దాని తగ్గట్టుగా మనం కూడా తయారై ఉండాలి. సో ఇలాంటి అవకాశాలన్నీ ఖచ్చితంగా ఈ మా కర్నూలుకు కానివ్వండి, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి కానివ్వండి, ఉపయోగం ఎంతో ఉంది.
ప్రస్తుతం డ్రోన్లు అన్ని రంగాల్లో అత్యంత కీలకంగా మారాయి. రాష్ట్రంలో డ్రోన్ల తయారీతో ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ఓర్వకల్లు డ్రోన్ సిటీ అందుబాటులోకొచ్చాక ఇందులో పెట్టుబడులు పెట్టే సంస్థలకు కర్నూలు ట్రిపుల్ IT మానవ వనరులను అందించనుంది. డ్రోన్ల తయారీ, ఎలా వినియోగించాలి, మరమ్మతులు వంటి తదితర అంశాలపై ఇప్పటికే ట్రిపుల్ IT ఎంతో మంది విద్యార్థులకు శిక్షణ ఇస్తోంది. డ్రోన్ టెక్నాలజీపై జరుగుతున్న పరిశోధనలు, ప్రయోగాల వల్ల డ్రోన్ సిటీ అనతి కాలంలోనే ఎంతో వృద్ధిని సాధించే అవకాశముంది.